హలో అందరికీ, welcome to my channel Anushanaresh. వట్టి తునకలకు కావాల్సిన ఐటమ్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాం. కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు, రెండు పచ్చిమిర్చీలు, నాలుగు ఆనియన్స్, రెండు టమాటాలను కట్ చేసి పెట్టేసుకుందాం. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. సరిపడా ఆయిల్ని కూడా వేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత జీలకర్రను, అలాగే ఒక స్పూన్ ఆల్ మిక్స్డ్ పప్పు దినుసులను కూడా వేసేసుకుందాం. అలాగే కొంచెం పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చిని, ఆనియన్స్ని కూడా పోపులో వేసేసుకోవాలి. పోపులో ఆనియన్స్ వేసుకున్న తర్వాత సరిపడా పసుపు, అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఒట్టి తునకలను నానేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానేసి పెట్టుకున్నాను. ఒట్టి తునకలను హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టామనుకోండి, తొందరగా కూర ఉడుకుతుంది. ఒట్టి తునకల కూర ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. అలాగే నేను కొంచెం కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కరివేపాకును ఇలానే వేసుకోండి, లేదంటే ఆయిల్ మీద పడే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని టమాటో ముక్కలను కూడా వేసేసుకుందాం. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక టమాటాలను వేసుకోండి. టమాటాలను వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేద్దాం. మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం.
అలాగే మన కర్రీని ఒకసారి మిక్స్ చేసుకుందాం. టమాటాలు, ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఉట్టి తునకలను కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుందాం. అలాగే ఒకసారి మిక్స్ చేసుకొని అల్లం వెల్లిపాయలను కూడా వేసేసుకుందాం. వీటిని వేసేసుకున్న తర్వాత కొంచెం కారం కూడా వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాం. మీరు టేస్ట్ సరిపడా కారం వేసేసుకోండి. కారం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. అలాగే కొన్ని వాటర్ని కూడా వేసేసుకుందాం. వాటర్ని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాం. అలాగే కొంచెం ధనియాల పౌడర్ని కూడా వేసేసుకుందాం. ధనియాల పౌడర్ని వేసాక మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాను కూడా వేసేసుకుందాం. ఇంతే, మన ఒట్టి తునకలు కూడా రెడీ అయిపోయిందండి. Okay, bye.